హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం రోజు పోసమ్మ తల్లి గుడి దగ్గర ఇలా పూజ చేసుకున్నానండి. అంటే వెళ్ళడంతోనే అక్కడ ఇంకా దీపం కూడా పెట్టలేదు. ఆయన పూజారి గారు అవన్నీ సామాన్ అన్నీ కడిగిన తర్వాత వెయిట్ చేయమన్నారు. నన్ను దీపం పెట్టించారండి నా చేత. అలాగే ఇలా పూజ చేసుకున్నాను, పసుపు కుంకుమ అన్నీ కూడా. తర్వాత నేను ఒక 3 ఆదివారాలు ఏమైనా ప్రసాదాలు పట్టుకెళ్దాం ఆదివారం రోజు అమ్మవారికి అని అనుకున్నానండి. ఆ విధంగా మొన్న శ్రీరామనవమి రోజు ఆదివారం వచ్చింది కదండి, అప్పుడు పులిహోర గారెలు పట్టుకెళ్ళాను. ఇప్పుడు ప్రసాదం గారెలు తీసుకెళ్ళానండి. అప్పుడు తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఈ విధంగా అందరికీ కూడా ఆ బౌల్స్లో వేసండి, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను అనమాట. అంటే వాళ్ళనే చేయమన్నాను, ఈ లోపు చాలామంది ఉన్నారని అక్కడ బ్రాహ్మలు మీరు పెట్టేయండి అమ్మ అన్నారు. అప్పుడు అందరికీ ఇవ్వడం జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. చెరువు ఉంటుందండి వెనకాల, వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, మంచి ప్లజెంట్గా అనిపిస్తుందండి. చుట్టూ మొక్కలు అవి కూడా ఉంటాయి, రోడ్డు పక్కనే ఉంటుందండి. అలాగే వెనకాల చెరువు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి గుడి. ఈ విధంగా గారి అలాగే బొంబాయి రవ్వ ప్రసాదం చేశానండి. అది ఇచ్చి తర్వాత పానకం కూడా ఇలా గ్లాసుల్లో పోసి అందరికీ ఇవ్వడం అయితే జరిగిందండి. అక్కడ పిల్లలు అందరూ ఉన్నారు, చాలా సరదాగా గడిచింది. తర్వాత ఏంటంటే మా అమ్మగారి దగ్గరికి వెళ్ళానండి. మా మామగారు అత్తయ్య గారు ఇక్కడేనండి, మా ఊరే. ఇక్కడికి వెళ్ళి వాళ్ళకు కూడా గారెలు ప్రసాదం తీసుకెళ్ళాను. తర్వాత మా అమ్మగారికి పెట్టానండి. ఇక్కడేమో ఇలా ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా మేము లలిత సహస్రనామాలు అవి చదువుకున్నామండి. ఎదురుగా అనిత గారు అలాగే లక్ష్మి గారు, ఇంకా మా వాళ్ళు అంటే ఎప్పుడైనా చదువుకోవాలన్నప్పుడు చెప్తాను, వాళ్ళకి వీలు కుదరాలి కదండి, వీలు ఉన్న వాళ్ళు వస్తారు. అలా మేము ముగ్గురం కలిసి చదువుకున్నామండి.
రూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్ట జ్ఞానరూపిణి విజ్ఞాన కళ్యా విదగ్ధ భైతవాసన తత్వాధిక తత్వమయి తత్వస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదా శివ కుటుంబిని సామ్య వాత్సల్య మార్గస్థ సర్వపాపనివారిణి స్వస్థ స్వభావ.
ఇలా చదువుకున్న తర్వాత మామగారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందండి. అక్కడ మామగారితో ముచ్చట్లు ఎలా ఉన్నాయి ఏంటో చూడండి. వెళ్ళి గారెలు అవి పెట్టాను, తిన్నారు. తర్వాత ఏం జరిగిందో చూడండి. మా మామగారు చూడండి ఇక్కడ అన్నం పెట్టుకుని రెడీగా ఉన్నారు. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి పచ్చడి కలుపుతున్నాం అండి. జీడావకాయ మన చేలో మామిడికాయలు కోసుకొచ్చానండి. అవి అత్తయ్య అయితే ఇలాగ జీడావకాయ కింద పెట్టింది. మొన్నే పెట్టారండి, ఈరోజు కలుపుతుందనమాట. ఇప్పుడు కోడలేమో తిప్పుతుందండి, ఇక్కడేమో అత్తగారేమో రైస్ పట్టుకుని రెడీగా నుంచున్నారు. చిన్న ముద్ద, చిన్న ముద్ద ఇవ్వండి, చిన్నగా.
ఇలా ముద్ద చేయండి.
ఏది మామగారు మీరు టేస్ట్ చూడండి, అత్తయ్యకి కూడా ఇవ్వండి.
తినండి, మీరు తినండి.
అదే అదే చాలు చాలు చాలు, మీరు తినండి. మీరు కూడా తినండి, మీరు తినండి.
ఇంకోటి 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 పెట్టించుకో మనసా, ఇంకోటి పెట్టు.
చాలా అత్తయ్య, నాకైతే ఉప్పు సరిపోయింది, మీరు తిని చూడండి.
నా ఉప్పు చాలదు, ఎక్కువైపోద్ది.
అసలు తినండి తినండి మీరు.
ప్రస్తుతానికి ఉప్పు పట్టేది
కాదండి సరిపోయింది, ఉప్పు పట్టదు. మీరు కూడా తినండి, మీరు తిని చెప్పండి, నోట్లో వేసుకోండి మీరు.
నాకు సరిపోదు మీ ఉప్పు.
మేము చెప్పలేమమ్మా.
అదే మీ ఉప్పు నాకు సరిపోదు.
అయితే ఇప్పుడు సరిపోయిందో లేదో మీరు తిని చెప్పండి. మీ ఉప్పు ఇదిగో చెప్పండి. ఇంక చాలు నాకు ముద్దలో.
నువ్వు తినండి ముందు.
ఇప్పుడు బాగా ఉంది.
అదిగో
బాగానే ఉందా? మాకు బాగానే ఉంది, మరి అత్తయ్యకి కూడా బాగానే ఉంది.
మరి ఉప్పు తినకండి.
సరిపోయిందా?
బాగానే ఉందమ్మా. మరి ఉప్పు ఇప్పుడు నూనె వచ్చినా కానీ ఉప్పు వేయకూడదు మనం.
అదే అదే సరిపోయింది.
బాగుంది కారం ఉప్పు అది పెట్టండి, ఇప్పుడు పెట్టండి.
నోరు బాగా తప్పు.
ఇదిగో. ఇంత పెద్దోళ్ళతో ముద్ద తినిపించుకోవడానికి కూడా అదృష్టం ఉండాలండి నిజంగా.
ఇంకో ముద్ర
మా మామగారు అలాగా ఇంకా వాళ్ళ కోడలికి ఇంకో ముద్ద పెడుతుందంట ఆవిడ. చూడండి, ఇంకో ముద్ద తినమంటుంది. మీరు తినండి. ఈ మొక్కలు గోడవరంట ఉండి కదా, ఇలా ఎవరు పెట్టించారు? మీరే పెట్టించారా? ఎందుకు?
మరే అది అడ్డవస్తున్నాయి వాళ్ళకి, ఏసీ వాళ్ళకి.
ఎవరికే? ఆహా, ఇట్లు రోజు నీళ్ళు పోతున్నారా?
ఎంత పోసాను మరి అక్కడ మాట్లాడుతున్నావా? ఇక్కడికి వచ్చి నీళ్ళు వేసుకెళ్ళాను.
నీళ్ళు రోజు పోస్తారా? ఇంకా ఏం చేస్తారు? ఎండాకులు తీసేస్తారా?
అదిగో చూపుతాను.
సూప్తో పోస్తారా? ఓకే, ఎండాకులు తీసేస్తారా రోజు? ఇగో చూడండి, మా మామగారు మొక్కల్ని చాలా బాగా చూస్తారు. ఇక్కడ యాక్చువల్గా హౌస్ అనమాట, ఇదంతా ఓపెన్ ఏరియా ఖాళీగా ఉంటది. అయితే ఇక్కడ మొక్కలు ఉంటాయండి. ఈ మొక్కల్ని ఈవిడ ఉన్నన్ని రోజులు కూడా చాలా పోషణగా చూస్తారు. ఇవి చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. మీరు గమనించినట్లయితే ఒక్క ఎండాకు కూడా ఉంచదండి ఈవిడి. మొత్తం ఇప్పటికి నేను లోపల కూర్చుంటే ఈ లోపు ఆవిడ మొత్తం మొక్కలకి నీళ్లు పోసేసుకుందండి ఆవిడ. చాలా చూసారా కరివేపాకు మొక్క ఎంత హెల్దీగా చెట్టిందో ఈవిడి. అంటే మా అమ్మగారు ఉంటే మాత్రం
ఈ మొక్క ఇందులో 4 శాఖలు మట్టి తీసి మంచి మట్టి వేసాను, పువ్వులు వచ్చినాయి. అంత పువ్వు లేదు ఏమి లేదు దానికి.
ఆహా
చూసుకో
ఏంటి 4 చాటలు మట్టి తీసారా?
అడుగు మట్టి ఏళ్ళు ఏళ్ళు వచ్చేసి పైకి అంటాను. అయితే అవి పారిపోసి మళ్ళీ మళ్ళీ మనం నల్లబట్టి వేసి అందులో నీళ్ళు వస్తూ ఉంటే ఆకులు కుళ్ళు ఆకులు అన్నీ తింటే అవి కూడా ఆకు వచ్చి సిరుగుళ్ళు పువ్వులు వస్తున్నాయి.
అవునా? ఓకే.
ఇదిగో ఈ పక్కన పువ్వులు గెల్లు ఆ పక్కన.
అవును అవును, చాలా బాగున్నాయి మీ మొక్కలు. చాలా నీట్గా ఉంటదండి. మా అమ్మగారు ప్రొద్దుట్లు లేచి మొక్కలు నీళ్ళు పోసుకోవడం, ఆ ఖాళీగా ఉండదన్నమాట. ఆవిడ కూడా శుభ్రంగా నీట్గా తుడిచేస్తుందండి ఆవిడ. ఈవిడ ఉన్న రోజులు అసలు నీట్గా ఉంటదన్నమాట. ఆవిడ ఖాళీగా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంటది. అలా ఉంటారు. మనం చూసి చాలా నేర్చుకోవాలండి మా అమ్మగారిని చూసి. నేను మీతో మాట్లాడుతున్నాను కదండి, ఆవిడ చూసారా ఏదో చేసేసుకుంటుంది.
ఈ పువ్వుల్లో ఇది ముద్ద పువ్వు. ఈ పువ్వుల్లో పువ్వు ముద్ద పువ్వు ఇది.
ముద్ద పువ్వా?
అయ్యేమో రేక పువ్వులు.
ఆహా, ఇది మోహం ముద్ద పువ్వా? శంఖ పువ్వు, ముద్ద పువ్వు. బాగుంది. అయ్యేమో రేక పువ్వులా? ఓకే. ఇది చూసారా ఎంత బలంగా ఇలా పాకిచ్చింది అనమాట అండి. ఈవిడ ఇలా ఎక్కిస్తుందంట.
ఈ మొన్న వచ్చినప్పుడు తెచ్చాను విత్తనాలు.
ఏంటండి?
విత్తనాలు మొన్న వచ్చినప్పుడు తెచ్చాను అక్కడ నుంచి.
ఓకే, ఇత్తనాలు వేసారా మీరు? ఈ ఇత్తనాలు ఉంచండి అయితే.
ఉన్నాయి, పట్టుకెళ్తావా?
ఉన్నాయా? ఇవ్వండి, పట్టుకెళ్తాను.
కాయలేదు ఎక్కడ కానీ పెట్టిందే.
ఓకే.
తెల్లగా ఉంటేనే
ఆ ముద్ద పువ్వులు కాయలు కాయలేదు అన్నారు కదా మరి.
అవి కాయలేదు మరి అందాక చేస్తామేమో.
ఇవి మామూలు రేకనయ్యి, రేకయ్యి
లేకయ్యే
రేపేనమ్మా.
రేకయ్య అయితే ఉన్నాయి మన దగ్గర కూడా ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఇవన్నీ లేకయ్య బూతగా
చూడండి ఎలా దాసిందో ఈవిడి విత్తనాల్ని. మా అమ్మగారు చూసారా? మా మామగారు మామూలు మామగారు కాదండి అసలు. చాలా నేర్చుకోవాలి మా అమ్మగారిని చూసి. ఎంత దాసారు చెప్పండి?
వేసుకుంటారని వాళ్ళు బయట వాళ్ళు అడిగారు మరి పట్టుకెళ్తారన్నారు.
ఎవరు? అవునా, పట్టుకెళ్తానన్నారా? ఓకే. చూడండి ఎంత శ్రద్ధగా దాసారో చూడండి వీటిని.
సెలవుల్లో ఎదుర్కొంటున్నారు కదా వాళ్ళు పట్టుకెళ్తారు.
అవునా?
అది కోసి ఎండలో వేసి ఎండ చెట్లే ఎండిపోయి
ఓకే. ఓకే.
పైకి
ఓకే. ఏం పాదండి ఇది?
దొండపాదు
దొండపాదా? ఎండాకులు గిల్లేశారా?
వాళ్ళు వేసో ఎండాకులు అవి గిల్లుకోవాలి, మొక్కలు సోపాయి చేసుకోవాలి. మరి మొక్క ఉందంటే అయిపోతే వేసేసి వెళ్ళిపోతారు, అది చూడరు ఇక్కడ.
ఓకే. వాళ్ళందరూ మీరు చూస్తారా?
అదే ఉన్నాను చూస్తాను, తర్వాత అవి అంతే.
లే.
మరి ఇంటికి వెళ్ళి మళ్ళీ బాగు చేయాలి. బాగు చేస్తే బాగు చేస్తే ఆ కరివేపాకు చెట్టు ఇంకా బాగుంటుంది అక్కడ.
ఓకే ఓకే. అదేలే.
లోనే సేవంతి చెట్లు మోసుకుపోయి ఓ పేరు ఎడిపోయారు తెల్ల సేవంతి.
మన నేను ఇక్కడికి వచ్చేటప్పుడు బోల్డు పూలు ఉన్నాయి, పట్టుకొచ్చాను కోడసత్తం కాడికి. ఆడేమో మనం వెళ్ళట్టు బేమ్మలు లేరు, కుర్రోళ్ళు ఉన్నారు, పుచ్చుకుని అలా పెట్టి ఇలా పెట్టేశారు. అనకాలకే పున్నువాళ్ళగానే వదిలేశారు. అక్క ఆ తల్లి పూజ చేయమని పెట్టి.